ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించి మన కొరకు ఆ పరలోకములో దేవుడుగా ఉన్న క్రీస్తు మన పాప క్షమాపణ కోసమై ఈ లోకంలోనికి వచ్చి మనందరి పాపముల కోసమై ఆయన కొరడాలతో కొట్టబడి, ఉమ్ము వేయబడి, ముళ్ళ కిరీటం పెట్టబడి, హింసింపబడి, దూషింపబడి, అవమానపరచబడి ఆయన మన కొరకు సిలువను మోస్తూ మన పాప భారమైన ఆ సిలువ మీద, మన పాప భారం ఆ సిలువే. అందుకే ఆ భారమును మోసుకుంటూ ఆ కల్వరి కొండకు ఆయన చేరుకొని అక్కడ సైనికులు క్రీస్తు ప్రభువును సిలువ వేశారు. ఆ సిలువలో వ్రేలాడుతూ క్షమించిండు. తన యందు నిరీక్షణ కలిగి కన్నీళ్లు విడిచిన వ్యక్తికి పరదేశంలో ప్రవేశిస్తామన్నాడు. తన తల్లి అనాథైపోద్దని తన శిష్యుడికి అప్పగించాడు. ఆయన నా చేయి ఎందుకు విడిచితివని, నా దేవా నా దేవని ఆయన లేఖను నెరవేర్చిండు. నేను ఆత్మల యొక్క రక్షణ కోసం ఈ లోకానికి వచ్చినని చెప్పేసి ఆయన దప్పికొన్నాడు లేఖను నెరవేర్చడానికి. ఆయన ఈ లోకానికి ఎత్తుకొచ్చిండో దాని సమస్తము సమాప్తమైందని ఎరిగి, సమాప్తమైందని ఆయన తెలుసుకున్నాడు, ఎరిగిండు. తరువాత ఆయన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. ఈరోజు మనము కూడా ఈ లోకంలో ఎన్ని పరిస్థితులు సంభవించినా మన ఆత్మను నశింపజేసుకోకుండా ఆయన నిత్యరాజ్యంలో ప్రవేశించటకై క్రీస్తు రక్తంలో కడగబడి మన ఆత్మను మనము క్రీస్తుకు అప్పగించుకోవాలి. అదే దేవుడు మనకు, యేసయ్య మనకు చూపించిన మాదిరి. ఆమేన్.